మెంటాడ మండలం జక్కువలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి. నూతన Andhra Pradesh మార్క్ఫెడ్ చైర్మన్ గా నియమితులైన కర్రోతి బంగారాజు. కర్రోతు బంగారాజుకు శుభాకాంక్షలు తెలియజేసిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రాహుల్ గాంధీ భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డి పావని డిమాండ్. వినూత్నంగా vizianagaram ఉత్సవాలు, 13 వేదికల్లో ఉత్సవ కార్యక్రమాల నిర్వహణ జిల్లా collector బిఆర్ అంబేద్కర్. పాచిపెంట మండలం మంచాడవలసలో ఘనంగా పౌష్టికాహార మాసోత్సవాలు. స్నాచింగ్ కేసులో నిందితుడు అరెస్టు, వివరాలు వెల్లడించిన వన్ టౌన్ ఎస్ఐ. vizianagaram పట్టణంలో గల శశి ఇంటర్నేషనల్ హాస్పిటల్లో వైద్య విజ్ఞాన సదస్సు నిర్వహించిన doctor sasi Bhushan రావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్య సంక్షేమ సంఘ సభ్యులు. దళిత కుటుంబాల ప్రతి ఇంటికి 2 ఎకరాల భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి ఇవ్వాలని కలెక్టరేట్ వద్ద ధర్నా. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా పైడితల్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన జనసేన నేత గురాన అయ్యలు.